ఒక షెడ్యూల్ ఇవ్వబోతుంది. ఎంతకిస్తుంది, ఏమిస్తుంది, లేటెస్ట్ గైడ్ లైన్స్ ఒకటి నిన్న ఈవినింగ్ కూర్చున్నారు. ఆ గైడ్ లైన్స్ రేపో మాపో మనకు వస్తాయి కాబట్టి అబౌట్ 2 lakhsది ఒక స్పెసిఫిక్ గైడ్ లైన్స్ వస్తాయి కాబట్టి దాన్ని కొంత మనం అందరం కూడా దాన్ని పూరా కాన్సన్ట్రేషన్ చేయాలి. చేసి దాని ప్రకారం నడుచుదాం. మిగతా అన్ని కూడా మీరు వితౌట్ ఫెయిల్ లోన్లు ఎంతమందికి ఇచ్చిన మన సర్వీస్ ఏరియాలో మనకి ఎంతమందికి అయింది, కానోళ్ళు ఎవరు అనేది మాత్రం లిస్ట్ అవుట్ మాత్రం అగ్రికల్చర్ ఏ వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, మీ దగ్గర కూర్చుంటారు, తప్పకుండా లిస్ట్ ఇవ్వండి. కానోళ్ళది కూడా ప్రభుత్వం కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కు, గ్రీవెన్స్ ఓ ఫామ్ ఇచ్చింది ఆల్రెడీ, డోర్ టు డోర్ పోతున్నారు. నేను కూడా సేమ్ టైం మా కార్యకర్తలకు మా నాయకులకు కూడా అందరు చెప్పినండి, మండల ప్రెసిడెంట్లకు చెప్పిన, విలేజ్ కార్యకర్తలు కూడా చెప్పిన, మీకు అగ్రికల్చర్ వాళ్ళకు బ్యాంక్ వాళ్ళకు కొద్దిగా కోఆర్డినేషన్ చేయడం. ఎందుకంటే మీరు ఒక మనం కూడా విలేజ్ వైజ్గా ఎల్లాయకు మల్లాయకు పుల్లాయకు కాలేదని ఒక లిస్ట్ రాసుకోండి, ఒక ఆధార్ కార్డు మెన్షన్ చేయండి, ఒక తెల్ల రేషన్ కార్డు కూడా మెన్షన్ చేయండి అని కూడా మేము ఒక లిస్ట్, అంటే దాదాపు ఒక ఊర్లో ఓ 10-15 మంది రాలేదంటే అది లిస్ట్ రాసుకోండి అని చెప్పుడుగా మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన, మా మండల ప్రెసిడెంట్లు అదే పని మీద ఉన్నారు, అగ్రికల్చర్ వాళ్ళు కూడా అదే పని మీద ఉన్నారు. ఇవాళ గంట లేట్ అయినా సరే మళ్ళీ మీతో మళ్ళీ మాట్లాడుకుందాం అనేది నిన్న పిలవడం జరిగింది. మీరందరూ కూడా వచ్చారు, అన్ని విషయాలు చర్చించారు, చాలా సంతోషం. దయచేసి రైతులు మనోళ్ళు అనుకొని మీరందరూ కూడా కొద్దిగా నిర్లక్ష్యం చేయకుండా నేను అడిగిన లిస్ట్ ఇస్తారని చెప్పి పూర్తి నాకు నమ్మకం ఉంది. 2 రోజుల టైం తీసుకొని ఇలా టోటల్ ఫార్మర్స్ లోన్ ఎంతమంది, మనకు అయ్యింది ఎంత, మిగిలింది ఎంత మాత్రం తప్పకుండా మీరు లిస్ట్ ఇస్తారని నమ్మకం ఉన్నది. దాని మీద మేము తప్పకుండా పనిచేద్దాం. మళ్ళీ ఒక్కసారి లోన్ అంతా ఇదంతా ఓ 10-15 రోజులంతా ఇదంతా క్లోజ్ అయిపోయినాక మళ్ళా కూడా మిమ్మల్ని పిలుస్తా, తప్పకుండా భోజనం పెడతా, స్వీట్ కూడా తినిపిస్తా, తప్పకుండా అందరికి అయ్యేటట్టుగా చూడాల్సిందే మీ అందరితో మనం చేస్తూ ముగిస్తున్నాం.